హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం nagole మెట్రోకి చాలా దగ్గరలో స్టాండర్డ్ అపార్ట్మెంట్లో 2 BHK flats తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ప్రాజెక్ట్లో ఆఫర్ కింద 2 BHK flat కొనుక్కున్న వాళ్ళకి amenities, cupboard work, fall ceiling ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో 2 BHK SFT వచ్చేసి 1000 SFT నుండి ఉంది. అలాగే లగ్జరీ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. nagole మెట్రోకి 2.5 km ఉంటుంది. nagole X road 2 km ఉంటుంది. ఈ కమ్యూనిటీస్ విషయానికి వస్తే lift, car parking, security, CC cameras ఇస్తున్నారు. ఇక 2 BHK flat price విషయానికి వస్తే కేవలం 62 lakhs చెప్తున్నారు, అంటే 62 లక్షలు చెప్తున్నారు. 90% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.